యజుర్వేదంలో ఉన్నటువంటి యజుర్వేదం అనేటువంటి రెండు పదాల కలయిక వల్ల యజుర్వేదం అనేది ఏర్పడింది. అదేవిధంగా యజ్ అనగా ఆరాధించటము, పూజించటం. అదేవిధంగా యజుర్వేదంలో ఉన్నటువంటి మొత్తం శ్లోకాలు 1984 శ్లోకాలు ఉన్నాయి. మండలాలు వచ్చేసి 40 మండలాలు ఉన్నాయి. ఈ వేదాన్ని సంకలనం చేసింది వైశంపాయనుడిగా మనం ఈ గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఇది యజ్ఞయాగాది క్రతులు, కర్మకాండల గురించి తెలుపుతుంది. యజ్ఞయాగాద అంటే వాటికి సంబంధించినటువంటి యాగాలను ఎలా జరిపించటం, అదేవిధంగా రాజసూయ యాగం, అదేవిధంగా వాజపేయ యాగాల గురించి ఇది మొట్టమొదటిసారిగా యజుర్వేదము పేర్కొనబడింది. దీంట్లో మొత్తము రెండు రకాలు ఉన్నాయి. ఇది శుక్ల యజుర్వేదము, అదేవిధంగా కృష్ణ యజుర్వేదం. శుక్ల యజుర్వేదములో శుక్ల అనగా తెలుపు అని అర్థం. ఇది పద్య రూపంలో వ్రాయబడి ఉంది. కృష్ణ యజుర్వేదం అనగా కృష్ణ అనగా నలుపు అని అర్థం. ఇది గద్య రూపంలో వ్రాయబడింది. శుక్లపక్ష యజుర్వేదానికి వాజపనేయ సంహిత అని, కృష్ణపక్ష యజుర్వేదానికి తైత్తరీయ సంహిత అని పేర్లు కూడా కలవు. అలాగనే వచ్చేసి ఈ యజుర్వేదము పఠించే వారిని ఏమంటారంటే అధ్వర్యులు. అదేవిధంగా వచ్చేసి అంటే వీళ్ళని బలి ఇచ్చేవారని కూడా పిలుస్తూ ఉంటారు. యజుర్వేదములో మంత్రాలను ఏమంటారంటే యజస్సులు అనే ఆ పేరుతోటి మంత్రాలని పిలుస్తూ ఉంటారు. ఈ వేదమునికి క్రతుసూత్రములు వేదము అని కూడా పిలుస్తూ ఉంటారు. యజుర్వేదానికి ఉపవేదం వచ్చేసి ధనుర్వేదం. కాబట్టి యజుర్వేదంలో ఉన్నటువంటి కొన్ని అంశాలు నాకు తెలిసినటువంటి పరిశీలనలో ఉన్నటువంటి ఒక 2-3 పుస్తకాల ద్వారా తెలుసుకున్నటువంటి అంశాలన్నింటినీ మీ ముందు ఉంచగలుగుతున్నాను. తర్వాత వచ్చేసి మూడవ వేదం వచ్చేసి సామవేదం. ఈ సామం అనగా మధురం, సమ అనగా సంగీతం అని, అలాగే వేదం అనగా జ్ఞానం అని కూడా చెప్తుంటాం. ఈ సామవేదములు వచ్చేసి 1063 శ్లోకాలు ఉన్నాయి. ఈ సామవేదములు మంత్రాలను ఏమంటారంటే సామములు అంటాం వీటిని. దీన్ని సంకలనం చేసింది జైమిని. ఈ ఋగ్వేద శ్లోకాలను రాగయుక్తంగా శ్రావ్యంగా ఆలపించడం గురించి అందులో ప్రధానంగా ఉంటుంది. ఇది భారతీయ సంగీత ప్రాచీనమైనటువంటి ఆధారం. అలాగనే వచ్చేసి సామవేదము పఠించే వారిని ఉద్గాత్రి అంటాం అని పిలుస్తాం. ఈ వేదములో ద్రుపద రాగం గురించి ప్రధానంగా పేర్కొనబడింది. దీనిని ఇంగ్లీష్లోకి అనువదించింది వచ్చేసి రాల్ఫ్ గ్రిఫిత్. దీనికి ఉపవేదం వచ్చేసి గాంధర్వ వేదం. కాబట్టి సామవేదం గురించి నాకు తెలిసినటువంటి కొన్ని అంశాలు మీ ముందు ఉంచుతున్నాను. అలాగనే వచ్చేసి అథర్వణ వేదం. ఈ అథర్వణ వేదంలో ఉన్న మొత్తం శ్లోకాలు వచ్చేసి 711 శ్లోకాలు ఉన్నాయి. మండలాలు వచ్చేసి 20 మండలాలు ఉన్నాయి. ఈ వేదంలోని మంత్రాలను ఏమంటారంటే అంగీరసులు అంటాం. ఈ అనార్యులు గ్రంథం, అదేవిధంగా దీనికి బ్రహ్మవేదం అని పేరు కూడా ఉంది. అనేక రకమైన పేర్లతో పిలుస్తుంటారు. దీంట్లో వచ్చేసి పైపలాడు, శౌనక అనే రెండు భాగాలు ఉన్నాయి. దీంట్లో అథర్వణ వేదాన్ని పఠించే వారిని బ్రాహ్మణ అని పిలిచేవారు.
దీనిలో యోగ మంత్ర తంత్రాలతో పాటు ఇంద్రజాలిక శక్తులతో కూడిన వైద్య విధానం కూడా కలదు. ఇందులో రోగాలను, భూత ప్రేతాలను నివారించే మంత్రాలు కూడా దీంట్లో వ్రాయబడి ఉన్నాయని తెలుస్తుంది. ఇది ఆర్యుల సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నమ్మకాలకు సంబంధించినటువంటి దర్పణం పడుతుంది. ఇది యోగాభ్యాసానికి వివరిస్తుంది. నీటిపారుదల గురించి కూడా పేర్కొంది. భారతీయ వైద్యానికి ఇది మూల ఆధారం. ప్రాచీన వైద్యశాస్త్ర గ్రంథాల అథర్వణ వేదం గుర్తించబడింది. ఈ వేదాల్లో సభ, సమితి, అక్కా చెల్లెలకు సంబంధించినటువంటి వర్ణన గురించి కూడా ఉంది. వీరిని ప్రజాపతి కుమార్తెలని కూడా దీంట్లో ప్రస్తావించబడి ఉంది. దీనిలో మగధరాజ ప్రస్తావన కలదు. రాజు రైతులను సంబంధించినటువంటి వాటికి సంబంధించినటువంటి వివరణ దీంట్లో వర్ణించబడి ఉంది. దీనికి సంబంధించినటువంటి ఉపవేదము శిల్పవేదం. కాబట్టి ప్రధానమైనటువంటి నాకున్నటువంటి కొంచెం జ్ఞానంతో కొన్ని పుస్తకాల ద్వారా ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ తెలియజేయటం ఉద్దేశంతో మాత్రమే ఈ సంబంధించినటువంటి వేద సంబంధించినటువంటి ప్రాథమిక అంశాలని వేద నాగరికత ద్వారా తెలుసుకున్న అంశాలని మీ ముందు ఉంచుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.